అందరికీ నమస్కారం. ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ మంచిర్యాల జిల్లా సమావేశం ఇవాళ పెట్టుకుందాం. ఈ యొక్క సంఘం చరిత్ర కొంతము మీడియా మిత్రులకు చెప్పాలనే ఉద్దేశంతో ఇది 1953 అప్పటి రైల్వే శాఖ మంత్రి లాల్ బహదూర్ శాస్త్రి ఆల్ ఇండియా బంజారా సేవా సంఘానికి ప్రారంభించారు. ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ బ్యానర్ మీద ఇద్దరు ముఖ్యమంత్రులు అయ్యారు. మహారాష్ట్రలో విపి నాయక్ 15 సంవత్సరాలు, తర్వాత సుధాకర్ రావు నాయక్ ఒక 2.5 సంవత్సరాలు, తర్వాత గవర్నర్. గోదావరి నది నాసిక్లో ఎట్లా పుట్టిందో అదేవిధంగా ఇది గిట్ట మహారాష్ట్రలో చిన్న సంఘం ఏర్పాటు అయ్యి ఒక ఉవ్వెత్తున లేచి ఇద్దరిని ముఖ్యమంత్రి చేసిన చరిత్ర ఈ బంజారాలకు ఉంది. మొన్న థానేలో రాష్ట్ర కార్యవర్గం 20 తేదీ అక్టోబర్ రోజు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షునిగా నన్ను నియమించిన తర్వాత నేను జిల్లాల వారీగా అన్ని టూర్ల ప్రోగ్రాంలు పెట్టుకుందాం. 3వ తేదీ డిసెంబర్ జంతర్ మంతర్ దగ్గర తెలంగాణ రాష్ట్రం కించి ఒక దాదాపు 500 మంది ఢిల్లీలో ధర్నా చేసినాం. ఇది ప్రధానమంత్రి దృష్టికి, హోమ్ మినిస్టర్ దృష్టికి, tribal welfare, social justice, law minister, tourism minister, ST commission దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. 15 కోట్ల మంది బంజారా జనాభా ఉంది. వీరికి ఒక మత గురువు అయిన ఇప్పుడు క్రిస్మస్, క్రిస్టియన్స్లకు ఒక క్రిస్మస్ రోజు ఆ మత గురువు పుట్టినందుకు అక్కడ హాలిడే డిక్లేర్ చేస్తారు క్రిస్మస్ రోజు. అదేవిధంగా గురునానక్ జయంతి, గురునానక్ పుట్టినరోజు. అదేవిధంగా కృష్ణ అష్టమి, శ్రీకృష్ణుడు పుట్టినరోజు. అదేవిధంగా ముస్లింలకు మొహమ్మద్ ప్రవక్త, బంజారాలకు సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్. 15 కోట్ల మంది వీళ్ళు ఇక్కడ ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పోయినసారి 40 సంవత్సరాల నుండి ఇది సెలవు దినంగా ప్రకటించాలనేది ప్రధానమైన డిమాండ్ ఉండే. నేను టీఆర్ఎస్ పార్టీలో party polit bureau member ఉన్నప్పుడు అప్పటి ముఖ్యమంత్రి చంద్రశేఖరరావుని ఒప్పించి, ఇది బంజారాలకే తెలుసు ఏది జయంతి, కానీ ఆ రోజు ముఖ్యమంత్రిని 10 లక్షల రూపాయలు ఉంటే కోటి రూపాయలు ఇప్పించి ప్రభుత్వ పరంగా జరపటానికి ప్రభుత్వానికి ఇన్వాల్వ్ చేసిన. తర్వాత మొన్న కొత్త ముఖ్యమంత్రి రావడం, రేవంత్ రెడ్డి గారు వారి దృష్టికి తీసుకుపోయిన తర్వాత కోటి రూపాయలు ఏదైతే జయంతిని చేయాలనో 2 కోట్ల రూపాయలు జయంతి జరుపుకోవడానికి వారు శాంక్షన్ ఇవ్వడం, 3 కోట్ల రూపాయలతో సేవాలాల్ మహారాజ్ని విగ్రహానికి ఏర్పాటు చేయడం, హాలిడే డిక్లేర్ చేయడం జరిగింది. అదేవిధంగా భారతదేశంలో 15 కోట్ల మంది ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం గిట్ట, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానీ కర్ణాటక ప్రభుత్వం కానీ చేస్తున్న విధంగా కేంద్ర ప్రభుత్వం చేయాలనే ఉద్దేశంతో సంత్ శ్రీ సేవాలాల్ జయంతిని సెలవు దినంగా ప్రకటించాలి, కేంద్ర ప్రభుత్వం తరఫున ఈ ఉత్సవాలు జరపాలనేది మొట్టమొదటి డిమాండ్. రెండవ డిమాండ్, 15 కోట్ల మంది మాట్లాడే భాష గోర్బోలి. మనం తెలంగాణలో గోర్బోలి అంటాం, ఇండియా లెవెల్లో బంజారా బోలి అంటాం. ఈ బంజారా బోలిని 8వ షెడ్యూల్లో గుర్తించాలని ప్రధాని మంత్రికి, రాష్ట్రపతికి, ఎందుకంటే 15 కోట్ల మంది ఉన్నారు. లండన్లో ఉన్నా, అమెరికాలో ఉన్నా, ఎక్కడున్నా ఒకే వేషం, ఒకే భాష, ఒకే సంస్కృతి. ఈజీగా 1 లక్ష మంది, కోటి మంది ఉంటే బంజారా భాష మాట్లాడితే ఒక విత్తింది 5 సెకండ్ల ఈయన లంబాడైన అనేది రుజువు అయిపోతుంది. అది సేవాలాల్ ఇచ్చిన వరం అనేది. అందు గురించే సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతిని ఇది చేయాలనేది. రెండవది ఏమో గోర్బోలిని రికగ్నైజ్ చేయాలని. మూడవది, ఎండోమెంట్ల ఇక్కడ తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ ఎండోమెంట్లకు అనేక ఆస్తులు ఉన్నాయి. ఇవాళ వెంకటేశ్వర స్వామితోటి పాచికలాడిన హతిరాం బావా అక్కడ మఠం ఉంది. మేము బాలాజీ అంటాం, తెలుగువారేమో శ్రీ వెంకటేశ్వర స్వామి అంటాం. అక్కడ ముందుగాల దీపధూప నైవేద్యం ఎక్కడైతే ప్రసాదం తయారయ్యి హాతీరాం బాబా మఠం కెంచి తిరుపతి గుడికి పోయిన తర్వాత అక్కడ నైవేద్యం పెట్టిన తర్వాత తిరుపతి వెంకటేశ్వర స్వామి పూజలు స్టార్ట్ అవుతాయి. ఆయనతోటి పాచికలాడిండు ఆ రోజులలో. అది చరిత్ర ఉంది. భారతదేశంలో ఒక ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో కాకుండా భారతదేశంలో, ప్రపంచంలో అతని ఆస్తులు ఉన్నాయి. ఆ దానికి కాపాడాలని రేపు 28వ తేదీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారిని కలిసి టీటీడీ బోర్డులో గిట్ట బంజారాలకు ఒక ఇది చేయాలి, ఒకరిని ఐడెంటిఫై చేసి టీటీడీ బోర్డుల బంజారా సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు భారతదేశంలో 15 కోట్ల మంది ఉన్నారు. అంతకుముందు ఎన్టీ రామారావు ఉన్నప్పుడు నర్సింగ్ నాయక్ ఇవ్వడం జరిగింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు మళ్ళీ ఇంకోళ్ళకి ఇవ్వడం జరిగింది. మొన్న జరిగిన టీటీడీ పాలక మండలిలో ఎవరికి ఇవ్వలేదు. అక్కడ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయి వారికి అక్కడ న్యాయం చేయాలనే ఉద్దేశంతో 28వ తేదీ కలిసి తిరుపతిలో ఏదైతే అన్యాక్రాంతమవుతుందో భూములను కాపాడాలని ఒక బృందం ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ వెళ్తుంది, అక్కడ కలుస్తుంది. నాలుగో, ఇవాళ పార్లమెంట్ ఏదైతే కట్టిర్రో, ఇండియా గేట్ అయితే ఏది ఉందో, రాష్ట్రపతి భవన్ ఏదైతే ఉందో, న్యూఢిల్లీలో పార్లమెంట్కు ఆనుకొని ఉన్న రికాబ్గంజ్ గురుద్వారా అది బంజారాలది. ఆ రోజు ఔరంగజేబు దండయాత్ర చేసినప్పుడు ఒక మత గురువు అయిన తేజ్ బహదూర్ సింగ్ని నీవు హిందువులకెంచి ముస్లింలకు కన్వర్ట్గా అంటే ఆయన కాకపోవడంతో ఆయనను చంపేయడం జరిగింది. ఆ డెడ్ బాడీ ఎవరన్నా తీసుకోపోతే తేజ్ బహదూర్కి పడ్డ గతే మీకు పడుతుందంటే అక్కడ లకీషా బంజారా, ఈయన పెద్ద వ్యాపారి, సుగంధ ద్రవ్యాల వ్యాపారి, ఇలాచీ, లవంగాలు, దూది, రకరకాల వ్యాపారి. ఆడ ఒక తాండా ఉండే 2 లక్షల ఆవులు, ఎడ్లు. ఆ రోజులలో ట్రాన్స్పోర్ట్ లేనప్పుడు ఈ వర్గం ఏదైతే ఉందో నిత్యావసర వస్తువులు, ఉప్పు, పప్పు ఎడ్ల మీద తీసుకుపోయి ఇక్కడికి ఇంకో జాగాలో, ఇంకో రాష్ట్రంలో ట్రాన్స్పోర్ట్ చేసేది. అవి ఇవాళ వీలైతే ఎక్కడైతే నడిచిరో అవి నేషనల్ హైవే అయినాయి. ఎక్కడైతే రైల్వే ట్రాకులు ఇది అయినాయో అక్కడేమో, ఎక్కడైతే అడవులకించి నడిచిరో అది రైల్వే ట్రాకులు, దాని చరిత్ర ఉంది. ఆయన ఆ రోజు ఆ డెడ్ బాడీని తీసుకువచ్చి ఆ డెడ్ బాడీని ఖననం చేసి మొత్తం తాండనే కాల్చేసిండు. అది రికాబ్గంజ్ గురుద్వారా అయింది. అందుగురించే పార్లమెంట్ కట్టిన పార్లమెంట్ భవన్ అది తాండ ఉంది. అందుగురించే లక్కీషా బంజారా విగ్రహం పెట్టాలని నాలుగో డిమాండ్ మొన్న మేము చేసిన ఆ దాంట్లో మొత్తం భారతదేశంలో. ఐదవ డిమాండ్ ఏంటంటే, తపస్వి రామారావు మహారాజ్ 80 సంవత్సరాలు అన్నం తినలే, పాల మీదనే ఉన్నాడు. బంజారాలకు చెడు అలవాట్లకు దూరం చేసి తాగుడు తినుడుకు దూరం చేసిన అటువంటి మహానుభావుడికి భారతరత్న బిరుదు ఇయ్యాలని ఐదవ డిమాండ్. ఆరవది, మేము తెలంగాణ, ఆంధ్ర, బీహార్ అక్కడేమో ట్రైబల్లో ఉన్నాం. కర్ణాటక, ఢిల్లీ రెండు మూడు రాష్ట్రాలలో ఎస్సీలలో ఉన్నాం. మూడు రాష్ట్రాలు గోవా, తమిళనాడు, ఉత్తరప్రదేశ్లో అక్కడ తీర్మానం చేసిన అక్కడ అసెంబ్లీలో వీళ్ళని ఎస్టీలో కలపాలని. మొన్న ప్రధానమంత్రిని కలిసి ఇంకో బృందం పోయి ఎక్కడైతే ఎస్సీలు ఉన్నారో అక్కడ ఎస్సీలలో ఉండండి, ఎక్కడైతే ఎస్టీలు ఉన్నారో అక్కడ ఎస్టీలలో ఉండండి, ఎక్కడైతే ఓబీసీలు ఉన్నారో, డీనోటిఫైడ్ ఉన్నారో భారతదేశంలో ఒకటే గొడుగు కింద, ఒకటే అంబ్రెల్లా కింద ఎస్టీగా గుర్తించాలనేది ఆరవ డిమాండ్. ఇవాళ 6% రిజర్వేషన్ ఉండే మనకు రాష్ట్రం ఏర్పడక ముందు. ఎన్టీ రామారావు రాకముందు 4%, ఎన్టీ రామారావు వచ్చిన తర్వాత 2% పెరిగింది 1986లో. అదే 6% 2022 వరకు నడిచింది, 23 వరకు. ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి సెన్సెస్ జరుగుతుంది. 81, 91, 2001 అట్లా 30 30 సంవత్సరాలు జరిగిన తర్వాత అన్ని సంఘాలు, తెలంగాణలో సంబంధించిన అన్ని సంఘాలు కొట్లాడిన తర్వాత 10% రిజర్వేషన్ పెరగడం జరిగింది. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్లో 7% రిజర్వేషన్ ఉంది. అది 1971 సెన్సస్ శ్రీమతి ఇందిరాగాంధీ ఇచ్చింది ఎస్సీ ఎస్టీలకు. 71, 81, 91, 2001 అంటే జరుగుతాయి. కానీ ఇవాళ 2024, దాదాపు 50 సంవత్సరాలైంది. ఎస్టీలకు ఏమో అదే 13-14% ఉంది, ఎస్సీలకు 7% ఉంది. కానీ ప్రతి సంవత్సరాల్లో 10 సంవత్సరాలకు ఒక్కసారి ఇదైతే 10-12% ఎస్టీలు పోతారు, ఎస్సీలు 18% పైన పోతారు అనే ఉద్దేశంతో ఢిల్లీలో రేపు ఇక్కడ హైదరాబాద్లో ఫిబ్రవరి ఫస్ట్ వీక్, జనవరి లాస్ట్ వీక్లో 26 రాష్ట్రాలకెంచి బంజారా సోదరులు 26 రాష్ట్రాలు, మూడు కేంద్రపాలిత ప్రాంతంకేంచి ఇక్కడ వచ్చి ముఖ్యమంత్రికి విన్నపం చేసి ఒక కాన్ఫరెన్స్ని, బంజారా కాన్ఫరెన్స్ని పెట్టి, తర్వాత ఆల్ ఇండియా లెవెల్లో గిట్ట అక్కడ కాన్స్టిట్యున్సీ క్లబ్ ఢిల్లీలో ప్రధానమంత్రి ఇంకా ఎవరైతే సంబంధిత మంత్రులు ఉంటారో వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ దృష్టికి తీసుకుపోవడానికి ఈ యొక్క సభలు, సమావేశాలు జిల్లాల వారీగా తిరిగి నిన్న మొన్న ఖమ్మం అయింది, తర్వాత కొత్తగూడెం, ఖమ్మం, నిన్న ఏమో హుస్నాబాద్, తర్వాత హుస్నాబాద్, సిరిసిల్ల, ఇవాళ ఏమో కరీంనగర్, మంచిర్యాల, తర్వాత రేపు ఒకరోజు ఇది చేసి తర్వాత ఆసిఫాబాద్, 28వ తేదీ చంద్రబాబు నాయుడు కలవడం, 29వ తేదీ మహబూబ్ నగర్, నారాయణపేట జిల్లా, 30వ తేదీ గద్వాల్, వనపర్తి జిల్లా. ఈ నెల ఆఖరిలో డిసెంబర్లో ఒక 10-12 జిల్లాలు తిరిగి, జనవరి ఫస్ట్ వీక్లో ఇంకో 15 జిల్లాలు తిరిగి, మొత్తం 33 జిల్లాలు తిరిగిన తర్వాత హైదరాబాద్లో ఒక రోజు కాన్ఫరెన్స్ పెట్టి ముఖ్యమంత్రిని తీసుకురావడం, వీళ్ళ సమస్యలను ఇది చేయడం, రాజీ లేని పోరాటం చేయడం, అన్ని సంఘాలకు ఒకటి చేసి ఒక తాటిపై తీసుకొచ్చి భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం బంజారా సేవా సంఘ్ ఏదైతే ఉందో ముందు అడుగు వేసి అందరినీ కలుపుకోవడానికే అందులో భాగంగా మంచిర్యాలలో ఇవాళ ఈ సమావేశం జరిగింది. మేము ఎంత మాట్లాడినా ఈ హాల్ లోపటే ఉంటుంది. మీ కలానికి కొంత పదన పెట్టి, మీ కెమెరాలకు ఎక్కువ చూపెట్టి, మొత్తం దేశంలో ఈ వార్త వచ్చి మా మీద ఆశీర్వదించగలరని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. కమిషన్ మెంబరు కిషన్ సింగ్ రాఠోడ్, రామ్దాస్ నాయక్ ఖమ్మం, ప్రతిమ ప్రకాష్, మన నంగారా వేలి అన్న, మా ఎక్స్ జెడ్పీటీసీ, మా ఎంప్లాయీస్ అందరి పేర్లు మాకంటే ఎక్కువ మీకే తెలుసు. అందరు ఇది చేయవలసిందిగా అప్పుడు దశ వెళ్తామా.